హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Ammu Padma world. ఇప్పుడు మన ఛానల్లో tamil nadu స్టైల్లో మునక్కాయ, వంకాయ, ఉర్లగడ్డ సాంబార్ ఎలా చేయాలో చూద్దాం రండి. మునక్కాయ, వంకాయ, ఉర్లగడ్డ తీసుకున్నాను. తరకారీలో పెసరపప్పు, కందిపప్పు కడిగి నానబెట్టుకున్నానండి నేను. పసుపు, నిమ్మకాయ సైజు చింతపండు ఊరేసుకున్నాను, కొత్తిమీరాకు, ఆయిలు, పప్పు దినుసులు, సాంబార్ పౌడరు, ఉప్పు, ఇంగువ, ఒక ఎర్రగడ్డ, 2 టమాటా, చిన్న సైజు 2 టమాటా అండి, మీడియం సైజు అయితే ఒకటి తీసుకోండి. కొంచెంగా తెల్లగడ్డలు, కొంచెం కరివేపాకు. చేసే విధానం చూస్తాం రండి. కుక్కర్ తీసుకొని అందులో కందిపప్పు, పెసరపప్పు వేసుకుంటామండి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటాము. కొంచెం పసుపు మిక్స్ చేసుకుంటామండి. ఇప్పుడు దీన్ని 2 విజిల్ వచ్చేంత వరకు పప్పు ఉడికించుకుంటాము. సాంబార్ చేసే పాత్ర తీసుకోండి. స్టవ్ అంటించుకొని పెట్టుకొని ముందుగా ఆయిల్ వేసుకుంటాము. పప్పు దినుసులు, కరివేపాకు, ఆనియన్, తెల్లగడ్డలు ఫ్రై కానివ్వండి. ఎర్రగడ్డలు, ఆనియన్ కొంచెం ఫ్రై అయిందండి. ఇప్పుడు టమాటో యాడ్ చేసుకుంటాము. టమాటో బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు తరకారీ యాడ్ చేసుకుంటాము. ఇదిగా ఉర్లగడ్డ, ఇప్పుడు ఉప్పు వేసుకుంటామండి. కొంచెంగా పసుపు మిక్స్ చేసుకుంటాము. బాగా ఫ్రై అవుతూ ఉందండి. ఈ స్టేజ్లో మనం చింతపులుసు యాడ్ చేసుకుంటాము. మీకు కావాల్సినంత చింతపులుసు యాడ్ చేసుకోండి. టమాటా వేసింటాము కదా, కొంచెం చూసి వేసుకోండి. ఇప్పుడు సాంబార్ పొడి యాడ్ చేసుకుంటామండి. నేను రెండు టీ స్పూన్లు తీసుకున్నా సాంబార్ పొడి. ఇది మేము ఇంట్లో చేసుకునే సాంబార్ పొడి అండి. మీరు అంగడిలో కూడా చిక్కుతుంది, అది కూడా యూస్ చేసుకోవచ్చు. వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటాము. కొంచెంగా ఇంగు యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు పప్పు యాడ్ చేసుకుంటామండి. సాంబార్ యాడ్ చేసుకుంటాము. 50% కాయగూరలంతా ఫ్రై చేసినప్పుడే ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకొని ఇంకొంచెం ఉడికిపించుకోండి. కొంచెం యాడ్ చేస్తాము. సాంబార్ రెడీ అయిందండి. ఇప్పుడు టెస్ట్ చేసుకోండి. ఉప్పు కారం నాకు కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటామండి. Thank you for watching.